ముందుకే సాగెదను, ఇక వెనుకకునే తిరుగను. ముందుకే సాగెదను, ఇక వెనుకకునే తిరుగను. నా మిగిలిన జీవిత దినములన్నీయు యేసుతో నడిచెదను. నా మిగిలిన జీవిత దినములన్నీయు యేసుతో నడిచెదను. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. ముందుకే సాగెదను, ఇక వెనుకకునే తిరుగను. ముందుకే సాగెదను, ఇక వెనుకకునే తిరుగను.
ఎడారిలో ప్రవాహములు. ఇచ్చుటకు ఆరంభించి తిని, స్వాధీనపరుచుకున్నట్టుకు మొదలుపెట్టి తిని. ద్వితీయ దేశకాండం రెండు ముప్పై ఒకటి. దేవుని సన్నిధిలో కనిపెట్టుటను గూర్చి బైబిల్లో చాలా వరకు చెప్పబడింది. దేవుని ఆలస్యముల విషయమై మనకు ఓరిమి ఉండదు. మన తొందరపాటు వలన, నిర్లక్ష్యం వలన మనకెక్కువ చిక్కులు వస్తుంటాయి. చెట్టుకున్న కాయ పచ్చగా ఉండగానే కోయాలని మనకు ఆశ. అది పండు వరకు కనిపెట్టలేం. కొన్నిసార్లు కొన్ని ఏండ్లు పట్టొచ్చు. మనం దేవునితో కలిసి నడవాలి. కొన్నిసార్లు ఆయన నెమ్మదిగా నడుస్తాడు. అనగా మన కొరకు ఆయన తరచుగా కనిపెడుతుంటాడు. కొన్నిసార్లు మనం ఆయనతో ముందుకు సాగలేకపోవటం వలన ఆయన ఆశీర్వాదములు అందుకోలేకపోతున్నాం. దేవుని కొరకు కనిపెట్టలేకపోవటం వలన ఎంత లాభమును పోగొట్టుకొనుచున్నామో, ఎక్కువగా కనిపెట్టుట వలన అంతగా పోగొట్టుకొనుచున్నాం. మన బలము కూర్చబడాలి. కొన్నిసార్లు ముందంజ వేయాలి. మనం పనిచేయని ఆరంభించినప్పుడు నెరవేరు వాగ్దానాలున్నాయి.
మనం విధేయులమగుట తోడనే దేవుడు మనల్ని ఆశీర్వదించుటకు ఆరంభిస్తాడు. అబ్రహాముకు గొప్ప కార్యములకై వాగ్దానములు చేయబడి ఉన్నాయి. అయినా అతడు కల్దీల దేశంలో నుండి ఎంతకాలం కనిపెట్టినా అవి నెరవేరి ఉండవు. ఆ వాగ్దాన నెరవేర్పులు చూచుటకు అతడు తన గృహాన్ని, బంధువులను, స్నేహితులను, దేశాన్ని విడిచి తానెరుగని మార్గంలోనికి ఎడతెగని విధేయతకు లోబడి వెళ్లాల్సి ఉంటుంది. ఆ పది మంది కుష్ఠరోగులు యాజకునికి కనపరుచుకొనవలని ఆజ్ఞాపింపబడ్డారు. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారు బయలుదేరక మునిపే శుద్ధులకుడు కనిపెట్టి ఉండిన ఎడల వారు స్వస్థత గలవారు కాకపోయేవారు. దేవుడు వారిని స్వస్థపరచుటకు కనిపెట్టుకొని ఉండెను. వారి విశ్వాసము పనిచేయని ఆరంభించినప్పుడు వారికి ఆశీర్వాదం కలిగెను. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం వద్ద శత్రువులను తరమబడుచు ఇప్పుడు ముందుకు సాగిపోవలసిందిగా ఆజ్ఞాపింపబడ్డారు. వారికను ఎంతమాత్రము కనిపెట్టక వీర విశ్వాసముతో మోకాల మీద నుండి లేచి వెళ్లాల్సి వచ్చింది. అలాగే యోర్దాన్ నది పొర్లిపారుచుండగా వారు తమ వీర విశ్వాసమును చూపింప ఆజ్ఞాపింపబడిరి. అలాగే వారు తమ వాగ్దాన దేశంలో ప్రవేశించుటకు తాళం వేయబడిన గుమ్మములను తెరుచుకుని పోవాల్సి వచ్చింది. వాటిని తెరిచిన తాళపు చెవి విశ్వాసమే. మనం కొన్ని పోరాటములు సల్పవలసి ఉన్నాం. జయింపలేమని కొన్నిసార్లు తలంతం. కానీ ఆ యుద్ధములో మనం ప్రవేశింపగానే ఒకరు వచ్చి మన పక్షముగా పోరాడతారు. ఆయన ద్వారా మనమన్ని పోరాటములలోనూ అత్యధిక విజయములు కాగలం. మన పక్షముగా పోరాడు ప్రభువు వచ్చు వరకు పోరాటంలో ప్రవేశింపక భయపడుచు వణుకుచూ కనిపెట్టుచుండిన యెడల మన కాలం వ్యర్థం చేసుకుంటాం. ఇలాగ అధికముగా కనిపెట్టుట మన అవిశ్వాసం వల్ల కలిగిందే. దేవుడు నీపైన మహా గొప్ప ఆశీర్వాదముల కుమ్మరింప సంసిద్ధంగా ఉన్నాడు. కనుక ముందుకు ధైర్యంతో సాగి ఆయన నీ కొరకు సిద్ధపరిచి ఉంచిన నీ వాటన్నిటినీ విశ్వాసంతో అందుకో. నేనిచ్చుటకు మొదలుపెట్టి తిని నీవు తీసుకొనుటకు ప్రారంభించుమని ఆయన చెప్తున్నాడు. జేఆర్ మిల్లర్.